అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
Welcome to Suman TV. భారతదేశం బాగుపడలేదని ఎవరు చెప్పిరా? ఎప్పుడో బాగుపడ్డది, కానీ దాన్ని దోచుకుని తినే వాళ్ళ సంఖ్య వేరే ఉంది. అబద్ధం అంటారా ఇది? భారతదేశం ఎప్పుడో బాగుపడ్డది. నిజంగా చెప్పాలంటే ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో మన దగ్గర ఈ లంచాలు తీసుకొని దొంగతనంగా సంపాదించుకొని వెనకంగా ముల్లె కట్టుకునే బ్యాచ్లు అన్నిందరి లెక్కలు తీస్తే, లేకపోతే స్విస్ బ్యాంకులో అకౌంట్ ఉన్నాయని చెప్పిన అప్పట్లెప్పను, నల్లధనం తీసుకొస్తాను మోదీ ప్రభుత్వం చెప్పింది కదా, అన్నీ తీసుకొస్తే మనం అమెరికా కంటే ముందుంటాం. ఇది మాత్రం గ్యారంటీ అనిపిస్తుంది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఒక్కొక్కసారి ఒక్కొక్క అవినీతి అధికారి ఇంట్లో పైసలు దొరికినప్పుడు చూస్తే కండ్లు బయర్లు కమ్ముతాయి, మామూలుగా కాదు. నిజంగా వీళ్ళకు మానవత్వం ఉంటుందా? వీళ్ళు మనుషులేనా? ఇట్లాంటి ఎట్లా ఇట్లా జనం సొమ్ముని ఎట్లా దోచుకోవాలనిపిస్తుంది? ఒక్కొక్కసారి ఇట్లాంటి ప్రశ్నలు మీకు ఎవరికైనా అనిపిస్తాయా? అనిపిస్తే ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. డబ్బును దోచుకోవడంలో మన ప్రభుత్వ అధికారులు, నేను అందరిని అంటలేను, చాలామంది ఫీల్ అవ్వచ్చు ఈ వీడియో చూసిన తర్వాత, కానీ ఒక్క ముద్ర మాత్రం చాలా స్పష్టంగా ఉంది. గవర్నమెంట్ ఉద్యోగం వస్తే చాలు పైసలు అడ్డగోలుగా సంపాదించుకోవచ్చు. గవర్నమెంట్ ఉద్యోగం చిన్నదున్నా సరే, ప్యూన్ ఉద్యోగం ఉన్నా సరే కోట్లకు కోట్లు సంపాదించి పట్టేయచ్చు. హైదరాబాద్ మిడిల్ ఏరియాలో మంచి మంచి జూబ్లీహిల్స్ బంజారాహిల్స్ ఏరియాలో బంగ్లాలు కట్టవచ్చు. ఎందుకంటే కొందరు అధికారులు ఆ పని చేస్తున్నారు, కొందరు ఉద్యోగులు అలాగే డబ్బులు సంపాదిస్తున్నారు. మీరు వీడియో చూస్తే మీరు లంచం ఇవ్వని గవర్నమెంట్ అధికారి ఎవరున్నారా? నేను కూడా ఇచ్చిన, తిరిగేలేదు, తప్పదు, నేను కూడా ఇచ్చిన. ఎందుకంటే అట్లా ఇవ్వడం కూడా తప్పే, నేరమే. కానీ లంచం ఇవ్వకపోతే పని అయితే లేదు భారతదేశంలో. అట్లా లంచాలకు అలవాటు పడి లంచాన్ని గట్టిగా బోంచేసిన ఒక అధికారి గురించి చెప్తా. కాకపోతే మన తెలంగాణ ఆంధ్రుడు కాదు, మహారాష్ట్రలో టౌన్ ప్లానింగ్ ఆఫీసర్గా పనిచేసిండు. కాకపోతే మనిషి మన ఆంధ్రప్రదేశ్ వాడే, వైఎస్ రెడ్డి. చూడండి ఈ మహానుభావుని ఫోటోని మీరు అందరూ గుర్తుపెట్టుకోండి ఒకసారి. ఈ మహానుభావుని ఫోటోని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఈయన పేరే వైఎస్ రెడ్డి, మన కర్నూలుడే. మస్తు కోట్లు కోట్లు సంపాదించండు. మహారాష్ట్రలోని వాసాయి విరార్ మున్సిపల్ కార్పొరేషన్లో టౌన్ ప్లానింగ్ ఆఫీసర్గా పనిచేస్తుండు. బాగానే కొట్టిండు ఉద్యోగం. అక్కడ ఈ చెత్త డంపుని ఏర్పాటు చేయడం కోసం, లేకపోతే డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేయడం కోసం, లేకపోతే ఈ మున్సిపల్ వాటర్ ఉంటుంది కదా, మున్సిపాలిటీలో వాటర్ ట్యాంకులు కానీ వాటర్ కోసం వాటర్ సదుపాయాలు కల్పించడం కోసం ఏర్పాటు చేసిన భూములు ఉంటాయి కదా, ఆ భూముల్ని అక్కడ ఉండే ఇన్ఫ్లుయెన్సర్లకి అప్పజెప్పి దాదాపు 41 ఎకరాల భూములు అప్పజెప్పి కోట్లకు కోట్లు దొబ్బి తిన్నాడట. ఆయన ఇంట్లో చెక్ చేస్తే దొరికిన పైసలు ఇవన్నీ కట్టలే, మామూలు పైసలు కాదు ఇవి. ఈడీ అని రాసిన చూసిన నిన్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈ దాడి చేసింది. ఈడీ అని రాసి పెట్టుకురాలు కూడా మంచిగా డిజైన్ చేసి బ్రీఫ్ కేసుల పైసలే, ఈ బ్రీఫ్ కేసుల పైసలే, ఈ బ్రీఫ్ కేసుల పైసలే, ఈ బ్రీఫ్ కేసుల పైసలే, ఈ బ్రీఫ్. పొద్దుగాలేసి టిఫిన్ చేద్దామంటే 500 రూపాయలు కూడా లేవు మన జేబులలో. వీళ్ళు చూడరు ఎట్లా సంపాదిస్తారు. ఇలాంటి అవినీతి తిమింగలాల్ని ఏం చేయాలి? దాదాపు 23 కోట్ల విలువైన బంగారం వజ్రాలు దొరికినాయి ఇంట్లో. 23 కోట్లు, 23 కోట్ల విలువైన బంగారం అంటే దాదాపు ఎంత, 200 కిలోల దాకా ఉంటుండొచ్చేమో ఒకసారి అంచనా వేయరు.
23 కోట్ల విలువైన బంగారం దొరికింది. 9.5 కోట్లు నెట్టు నగదు క్యాషే దొరికిందిగో, బస్తాలలో నింపెట్టింది ఇట్లా క్యాషే. వైఎస్ రెడ్డి అని కర్నూలు 13 చోట్ల, మహారాష్ట్ర నుంచి మహారాష్ట్ర, హైదరాబాద్, అలాగే కర్నూలు 13 చోట్ల ఒకేసారి ఈడీ ఈయన పైన దాడి చేసింది. ఈయన చేసిన అక్రమాల పైన గడిచిన నెల 15 రోజులుగా నిఘా పెట్టింది. ఇంకో అధికారిని కూడా పట్టింది అవతల. ఆ అధికారిని ఈయనని బట్టి కొడితే ఓ ఇంత సొమ్ము అవినీతి సొమ్ము బయటకు వచ్చింది, గుట్టలు గుట్టలుగా. చాలా క్లియర్గా ఇక్కడ నేను ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నా. ఎందుకు చెప్తున్నా అంటే, అవినీతికి పాల్పడిన అధికారులకు శిక్షలు విధించడంలో భారతదేశం ప్రపంచంలోనే వెనుకబడి ఉంది పూర్తిగా. మన న్యాయ వ్యవస్థ ఎంత బలమైందని కావచ్చు, కానీ మన న్యాయ వ్యవస్థలో శిక్షలు విధించడానికి ప్రపంచ శిక్షలు ఖరారు శిక్షలు మాత్రం చాలా పూర్గా ఉన్నాయి. దీని గురించి ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఎవడైతే జనం సొమ్ము తింటాడో వాడికి ఉరి శిక్ష వేసే చట్టం రావాలి. చైనాలో అవినీతికి పాల్పడే అధికారిని ఉరి తీస్తారు. సౌదీ లాంటి దేశాల్లో కూడా ఉరి తీస్తారు, లేకపోతే వేసి పడేస్తారు. అటువంటి శిక్షలు అమల్లోకి వస్తేనే ఇటువంటి అవినీతి తిమింగలాలు, లేకపోతే అవినీతికి పాల్పడాలనుకునే దుర్మార్గులు, దొంగ అధికారులు, లంచగొండులు చబడుతుంది, భయపడిపోతారు. వీళ్ళకి ఆ పరిస్థితి రావాలని నేను కోరుకుంటున్నా. నేనేమనుకుంటున్నా అంటే, ఈ వార్తలో వీడు వేల కోట్లు దొరికిన చూపించాలనుకోవట్లేదు. ఇలాంటి అవినీతి అధికారులని అంతం చేయాలంటే భారత న్యాయ వ్యవస్థలో కఠినమైన శిక్షలు రావాలి. జనం డబ్బులు లంచగొండులకి ఉరి శిక్షలు లేకపోతే మరణ శిక్షలు వేసేంత బలమైన శిక్షలు రావాలి. కనీసం యావజ్జీవ కారాగార శిక్ష అయినా వేయాలి. అప్పుడే ఈ దేశంలో లంచం అంతమైద్ది. అప్పుడే ఈ దేశం అభివృద్ధి చెందిన దేశం అది. లేదంటే మన పిల్లలు వాళ్ళ మనవలు పుట్టిందా కూడా ఇది అభివృద్ధి చెందిన దేశంగానే మిగిలిపోద్ది. వీళ్ళు దేశంలో ఉన్న ఉగ్రవాదులను, సరిహద్దుల్లో సైనికులు ఉగ్రవాదులతో పోరాడుతున్నారు కదా, ఆ ఉగ్రవాదుల కంటే వీళ్ళు చాలా ప్రమాదకరం. ఇటువంటి అవినీతి ఉగ్రవాదుని అంతం చేయాలంటే ఏం చేయాలో మీరు ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.